హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సీఎం ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు ఒక ముఖ్యమైన ప్రకటన అయితే రావటం జరిగిందండి. వారి యొక్క ఆరోగ్య భద్రతకు భరోసా కల్పించే మెడికల్ రియంబర్స్మెంట్ పథకం గడువును ప్రభుత్వం మరో ఏడాది పాటు పొడిగించింది. అయితే దీంతో పాటు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్కు సంబంధించి కూడా పలు కీలకమైన మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఈ మార్పులు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిది, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల సౌకర్యార్థం మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని మరో ఆర్థిక సంవత్సరం పాటు పొడిగిస్తూ ప్రభుత్వం కీలక ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. అయితే జీవో నెంబర్ మూడు వందల యాభై ఎనిమిదిని అంటే ఆరోగ్య మరియు వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అయితే విడుదల చేసింది. అయితే పాత గడువు అయితే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉండేది. పొడిగించిన గడువు వచ్చేసి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క పథకం అమల్లో అయితే ఉంటుందండి. ఈ పొడిగింపు వల్ల ఈహెచ్ఎస్ పరిధిలోకి రాని ఆసుపత్రులలో లేదా అత్యవసర పరిస్థితిలో వైద్యం చేయించుకున్న ఉద్యోగులు, పెన్షనర్లు తమ వైద్య ఖర్చులను తిరిగి పొందే అవకాశం అయితే కొనసాగుతుంది. ఇక రెండవది శ్రీ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఈహెచ్ఎస్ కార్డులండి. కొత్తవి ఉద్యోగుల ఈహెచ్ఎస్ కార్డులని శ్రీ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో కొత్తగా అప్డేట్ చేయటం అయితే జరిగింది. ఈ కొత్త కార్డులు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవటానికి అందుబాటులో అయితే ఉన్నాయండి. ఇక ఎలాంటి లాగిన్ వివరాలు కూడా అవసరం లేకుండా కేవలం నిమిషాల వ్యవధిలోనే మీ యొక్క కొత్త ఈహెచ్ఎస్ కార్డులని సులభంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే స్టెప్స్ను ఈ యొక్క స్టెప్స్ని ఈ నాలుగు స్టెప్స్ని కూడా మనం ఫాలో అయితే మన కార్డుని అయితే ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా లింక్ అయితే ఉంటుందండి. అధికారిక లింక్ని అయితే మనం ఓపెన్ చేయాలి గవర్నమెంట్ వెబ్సైట్ ఈహెచ్ఎస్కి సంబంధించి. రెండవది మీ ఉద్యోగి లేదా పెన్షనర్ ఐడిని ఎంటర్ చేసి ఓకే బటన్ మీద క్లిక్ చేయాలి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ని ఒక ఓటీపీ అయితే వస్తుందండి. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసి గో బటన్పై అయితే క్లిక్ చేయగానే మీ కొత్త ఈహెచ్ఎస్ కార్డు కనిపిస్తుంది. దానిని మీరు డౌన్లోడ్ చేసి ప్రింట్ కూడా తీసుకోవచ్చండి. ఇక ఈహెచ్ఎస్కు సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాల కోసం ఈమెయిల్ ఐడిని కూడా మార్చడం జరిగింది. కొత్త ఈమెయిల్ వివరాలను కూడా ఈహెచ్ఎస్ పోర్ట్ల పోర్టల్లో అయితే మనం గమనించవచ్చు. ఇక మూడవది ఈ యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ నియమ నిబంధనలండి. ఉద్యోగ పెన్షన్లు మరియు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకి గరిష్టంగా రెండు లక్షల వరకు కూడా రియంబర్స్మెంట్ సౌకర్యం అయితే కల్పించబడుతుంది. ఇక యాభై వేల కంటే ఎక్కువ మొత్తంలో ఉంటే బిల్లులని సబ్మిట్ చేయడానికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుండి ప్రత్యేక వెబ్సైట్ను కేటాయించడం అయితే జరిగింది. అప్లికేషన్ల దరఖాస్తుదారుడు కొత్త ఫోటోను కూడా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక జీవో నెంబర్ మూడు వందల తొంభై ఏడు పదమూడు పదకొండు రెండు వేల ఎనిమిది ప్రకారం అంటే దీర్ఘకాలిక వ్యాధులకి రెఫరల్ ఆసుపత్రిలో తీసుకున్న అవుట్ పేషెంట్ ఓపీ చికిత్స ఖర్చులను కూడా రియంబర్స్మెంట్ అయితే చేస్తారండి. Chemotherapy, radiotherapy, dialysis, cancer, kidney మరియు గుండె సంబంధిత వ్యాధులు, ఎయిడ్స్, నరాల సంబంధిత వ్యాధులకి సంబంధించి అయితే వర్తిస్తుందండి. ఇక కంటి మరియు దంత చికిత్సకు సంబంధించి అంటే కన్ గరిష్టంగా పదివేలు వరకు చెల్లిస్తారు. కాస్మెటిక్ డెంటల్ సర్జరీ అంటే అందం కోసం చేసుకునే దంత చికిత్స రియంబర్స్మెంట్ పరిధిలోకి అయితే రాదు, గమనించాలి ఉద్యోగ పెన్షనర్లు. ఒక ఉద్యోగి తన సర్వీస్లో లేదా జీవితకాలంలో మూడు సార్లు మాత్రమే దంత చికిత్స కోసం క్లెయిమ్ అయితే చేసుకోవచ్చండి. ఇక నాలుగవది, క్లెయిమ్ ప్రక్రియ సజావుగా సాగటానికి దరఖాస్తుతో పాటు ఈ కింది పత్రాలు అయితే తప్పనిసరిగా జత చేయాలండి. ఫార్వర్డింగ్ లెటరు, వ్యక్తిగత దరఖాస్తు form, appendix two, modified check list, emergency certificate ఇవన్నీ కూడా ఆసుపత్రి జారీ చేసినవై ఉండాలండి. ఇక ఎసెన్షియాలిటీ సర్టిఫికెట్, డిశ్చార్జ్ సమ్మరీ, అన్ని అసలు బిల్లులు మరియు రసీదులు ఉండాలి. జెన్యూనిటీ సర్టిఫికెట్, నాన్ అంటే availment of E H S certificate, non royal certificate, department enquiry certificate. సర్వీస్లో ఉన్న ఉద్యోగి తనకు తాను చికిత్స పొందితే ఇది అవసరం లేదు. ఇక పెన్షన్ల కోసం pension payment order, P P O copy ఇవన్నీ కూడా జత చేయాలండి ఖచ్చితంగా. ఇక ప్రస్తుతం రియంబర్స్మెంట్ పరిమితి రెండు లక్షలుగా ఉంది. రోజు రోజుకి పెరుగుతున్న వైద్య ఖర్చుల దృష్ట్యా ఈ పరిమితిని ఏమాత్రం సరిపోవటం లేదని చెప్పి దీనిని కనీసం ఐదు లక్షలకు పెంచాలని ఉద్యోగ పెన్షనర్లు అయితే కోరుతూ ఉన్నారండి గవర్నమెంట్ని. ఈ విషయంపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉందని కూడా వారు విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఈహెచ్ఎస్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనే చెప్పుకోవాలండి. ఉద్యోగ పెన్షన్లకి సంవత్సరం పాటు ఈ గడువును పొడిగించి కొన్ని మార్పులు చేర్పులను అయితే గవర్నమెంట్ చేయడం అయితే జరిగిందండి ప్రభుత్వం. మొత్తానికి ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చాలామంది అయితే అంటే ఈ దంతకు సంబంధ దంత చికిత్సలకు సంబంధించి మూడు సార్లు అయిపోయిన తర్వాత కూడా కొంతమంది బిల్ పెట్టినట్లయితే మాకు మెడికల్ బిల్లులు రావటం లేదు అని అయితే చెబుతున్నారు. దానికి కారణం అయితే ఇదండి. కేవలం ఇందులో పొందుపరిచినవి మాత్రమే మనకి ఈహెచ్ఎస్ కిందికి రావటం జరుగుతుంది. మనం గమనించి వాటికి సంబంధించి బిల్లులు మాత్రమే మనం రావటం జరుగుతుంది. మనం ఒకవేళ ఈ వీటిలో లేనిటివి ఏదైనా గవర్నమెంట్ జీవోకి సంబంధించి ఏదైనా లేనిటి కనుక మనం మెడికల్ బిల్లులు పెట్టినట్టయితే అవి ఖచ్చితంగా రావనే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీరు ఒకటికి రెండు సార్లు ఈ జీవోను ఒకటికి రెండు సార్లు అయితే చదివితే మనకు అర్థమైపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.